దేవుడంటే ఓ డాక్టర్ లాగానో, అప్పులు తీర్చేవాళ్ళలాగానో, ఒక డ్రైవర్ లాగానో, ఒక వాచ్మెన్ లాగానో మనం చూడకూడదండి. ఆయన దోషాల్ని పాపాల్ని క్షమించగలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వమును చేయగల దేవుడు అని విశ్వసిస్తే ఆయన మనం అన్ని కోణాల్లో చూస్తాం. అన్ని కోణాల్లో చూసినప్పుడు ఆయన అన్ని విధాలుగా అర్థమవుతాడు. అది మనం ఎంతసేపు మనం అప్పుల కోసమో, రోగాల కోసం, వీటి కోసం పోకులాడతాం తప్ప, నా పాప రోగాన్ని పోగొట్టు ప్రభా, సర్వశక్తిమంతుడు నువ్వు, ఆ రాజ్యానికి చేర్చుకోమని మనం అలా అడగం. మనం అలా అడిగినప్పుడు ఆయన అలాగే అర్థమవుతాడు. లేదు మనం ఈ భావంతో ఉన్నప్పుడు ఆ గుడ్డోళ్ళలాగానే ఉంటుంది మన పని. మనం ఏ భాగాన్ని పట్టుకుంటామో మనకు అలాగే అర్థమవుతాడు. ఆయన ఎవరికి అర్థం అవడు. కాబట్టి వాక్యం విన్న మనం దేవుడంటే మనకి స్పష్టంగా అన్ని కోణాలు అర్థమైనప్పుడు దేవుని సన్నిధి యొక్క ప్రాముఖ్యత ఎరుగుతాం. సమయానికి వస్తాం, పనులు ప్రక్కన పెడతాం, దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తాం.